లోపలికి వెళ్తారా చెప్పేసి, లేదంటే ఇంకా ఎగ్జాంపుల్స్ వింటారా ఏంటి అని అనగానే రవి నేను ఆకాంక్షతో ఇద్దరం వచ్చాము అనే విధంగా అనగానే ఇక వెంటనే కుడికాలు పెట్టి ఇంట్లోకి రండి అనే విధంగా చెప్పగానే రవి ఆకాంక్ష ఇద్దరు కూడా కుడికాలు పెట్టి ఇంట్లోకి వస్తారు. అప్పుడు వెంటనే ఇక మనమే వెళ్ళాలి పదండి గౌరీ గారు అని అంటూ వెళ్ళబోతూ ఉండగా అంతలో కాలు జారుతుంది. ఏంటి శంకర్ గారు చూస్తూ నడవాలి కదా, ఇలా చూసుకోకుండా వెళ్తే ఎలా చెప్పండి అని విధంగా అనగానే వెంటనే ఇక మీరే రండి. అప్పుడు సంధ్య శంకర్ తమ్ముడు మాత్రం రివర్స్గా వెళ్ళి నిలబడతారు. అప్పుడు శ్రావణి శంకర్ తమ్ముడు మాత్రం ఇంట్లో కుడికాలు పెట్టి అడుగు పెట్టగానే ఏంటి అందరూ అలా చూస్తున్నారు, ఇక పదండి పదండి. అప్పుడు యాదగిరి వెంటనే మీ రూమ్ అటుంది, ఇక మీరు అటు సైడ్ ఉంది, మీ రూమేమో అటువైపు ఉంది అని విధంగా యాదగిరి చెప్పగానే తలో దిక్కున వెళ్తూ ఉంటారు. ఇక పదండి మనం కూడా వెళ్దాం అనే విధంగా అంటూ వెంటనే అక్కడ నుండి వెళ్తూ ఉండగా ఇక వెంటనే జెండే మాత్రం నవ్వుతూ అలానే చూస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ఎక్కడికి దారి తీస్తుందో అనే విధంగా అంటూ అలా చూస్తూ ఉండగా అప్పుడు వెంటనే గౌరీ మాత్రం ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రాజనందిని ఫోటో వైపు వెళ్తూ ఉండగా ఆగండి ఆగండి గౌరీ గారు, మీరు ఆ ఫోటో దగ్గరికి వెళ్ళకండి, మీరు ఏదో ట్రాన్స్లోకి వెళ్తారు, అందుకే మీరు వెళ్ళకుండా ఉండండి అనే విధంగా అనగానే అయ్యో అదేం కాదు, మీరు ముందు జరగండి, మీరు వెళ్తే ఏం చేస్తారో నాకు తెలుసు, మీరిప్పుడు అటువైపు వెళ్ళడానికి వీల్లేదు అంతే గౌరీ గారు అనే విధంగా అనగానే సరే జరగండి ఇటువైపు అయినా వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఎక్కడికైతే రాకూడదని అనుకున్నానో అక్కడికే వచ్చాను, ఈ ఇంట్లోకే వచ్చాను చ అని అనుకుంటూ ఉండగా అంతలో అభయ్ వస్తాడు. Are you happy మాయా? నువ్వు నా పక్కన ఉండగా నాకు సంతోషమే కదా అభయ్. అవునా అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు సార్ అన్ని రూమ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశాను సార్, ఇప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారు సార్? ఏముంది ఇక గౌరీ గారు ఏం చేస్తారో ఏంటో, రాజనందిని చూస్తే ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది, గయ్యాలి గౌరీ గారు తగిట తగిట చేస్తారేమో. అయ్యో అలా ఎందుకు అంటున్నారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఆ గౌరీకి తెలియదు కాబట్టి అనే విధంగా శంకర్ అనగానే జెండే నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు.
ఇక మరోవైపు రాకేష్ ఫోన్ చేస్తారు. వెంటనే మాయ పక్కకు వచ్చి, ఏంటన్నయ్య ఇలా ఫోన్ చేసావేంటి? ఇంటికి వెళ్ళావా? ఈ విషయం చెప్పడానికే ఫోన్ చేసావా? ఈ విషయం కాదు, ఆ ఇంట్లో రాజనందిని అని ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను చూస్తే ఖచ్చితంగా ట్రాన్స్లోకి ఆ గౌరీ గారు వెళ్తారు. ఎందుకంటే అప్పుడు ఆ అనురాధ గారు ఉండేది రాజనందినియే తను, ఇప్పుడు గౌరీ గారు కూడా తనే అని అనుకుంటుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమి రోజు తనలో రాజనందిని ఆవహిస్తుంది. ఆవహిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆ రోజు నేను చచ్చి బ్రతికాను అని విధంగా అంటూ స్టోరీని చెప్తూ ఉంటారు. ఆర్యవర్ధన్ని చంపడానికి వెళ్తే అదే సమయానికి అనులో రాజనందిని దూరింది. అప్పుడు నన్ను ఒక ఆట ఆడుకుంది. అర్థమైంది కదా? గౌరీ గారి పట్ల నువ్వు జాగ్రత్తగా ఉండవని చెప్పడానికి ఫోన్ చేశాను. సరే అన్నయ్య, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఇదేనా అండి మన రూమ్? ఏంటి మనమిద్దరం ఈ రూమ్లోనే ఉంటామా? అప్పుడంటే ఏదో అలా ఉన్నాం, ఇప్పుడు కూడా ఉంటామా? మరి మనం ఎంతైనా కలిసి ఉండాలి కదా. అక్కడెలా ఉన్నామో ఇక్కడ కూడా అలాగే ఉండాలి. అలా కాదంటే ఎలా? ఏంటి గౌరీ గారు మీకేమైంది? నాకేం కాలేదు, మీకే పిచ్చినట్టుంది, పిచ్చి పట్టినట్టుంది, అందుకే మీరు అలా మాట్లాడుతున్నారు. ఏంటో మీరెప్పుడు ఎలా మాట్లాడతారో అర్థమే కాదు. మనం ఇదే రూమ్లో ఉంటున్నాం అంతే. మీరు కామ్గా ఉండండి, అర్థమవుతుందా? మీరు ఊరికే అరిచి నన్ను కూడా అరవనివ్వకండి, అర్థమైందా అని అంటూ వెంటనే అలా కోపంగా అంటూ ఉంటే, అమ్మో నిజంగా మీరు గయ్యాలి గౌరీ గారు. సరేలే నేను వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడాను? పాపం శంకర్ గారిని ఒక ఆట పట్టిస్తున్నారు. అప్పుడంటే అనురాధ గారు చాలా స్వీట్గా ఉంటారు, ఆర్యవర్ధన్ గారు ఎలా ఉంటారో తెలుసు కదా. మరి ఈ శంకర్ గారేమో ఆయన క్లాస్ అయితే ఈయన మాస్, ఈయనకి గయ్యాలి గౌరీలాగే ఉండాలి, అప్పుడే నన్ను ఆయన పెళ్లి చేసుకుంటారు, అందుకే ఇలా ఉన్నాను అని విధంగా అనగానే ఇక సంధ్యాశ్రావణి నవ్వుతూ ఉంటారు. ఇక మరోవైపు జెండే దగ్గరికి శంకర్ వస్తారు. ఏం శంకర్ నిద్ర పట్టట్లేదా? నిద్ర ఎలా పడుతుంది? ఆ గయ్యాలి గౌరీ గారు ఏదేదో మాట్లాడుతుంటే. నిజం చెప్పు శంకర్, నిజంగా నువ్వు గౌరీ గారిని ఇష్టపడట్లేదా? అంటే అది ఎందుకంటే ఆ రోజు గౌరీ దూరమైనప్పుడు నీ మనసులో ఆ ప్రేమ చూశాను, నీ కళ్ళలో ఆ ప్రేమని స్వచ్ఛంగా చూశాను, అందుకే అంటున్నాను. ఒక మనిషి దూరం అవుతుందంటే ఎలాగైనా సరే దక్కించుకోవటానికి ఏదైనా చేస్తారు కదా, ఆ తాపత్రయం నీలో చూశాను. అంటే మీరు చెప్తుంటే నిజమే అని అనిపించేటట్టు అనిపిస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే గౌరీ గారంటే ఇష్టమే, కానీ నా మనసులో ఉన్న మాట చెప్తే గౌరీ గారు ఒప్పుకోకపోతే? ఏం కాదు శంకర్, నువ్వు ముందు చెప్పి చూడు, ఖచ్చితంగా గౌరీ గారు ఒప్పుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది. ఈ ఇంట్లో ఎన్ని పెళ్ళిళ్ళు అవుతాయో తెలియదు, కానీ ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. అది మీతోనే మొదలు కావాలని మేము అనుకుంటున్నాం. ఏంటి, గయ్యాలి గౌరీ గారితో పెళ్ళా? అవును, ముందు నీ మనసులో ఉన్న ప్రేమ విషయాన్ని గౌరీ గారికి చెప్పు శంకర్, ఆలస్యం చేయకుండా. నేను ఇక్కడికి వచ్చింది నా మనసులో ఉన్న మాట చెప్పడానికి కాదు, ఆ రవిని ఎలాగైనా సరే మార్చడానికి. ఏంటి శంకర్ ఏమంటున్నావు? ఎలా మార్చగలవు? ఎందుకంటే అనుబంధాలు, ఆత్మీయతని రవికి చూపించబోతున్నాను. తనంతట తానుగా రవియే మారాలి, మారేలా చేస్తాను. అలా ఎలా సాధ్యం? చూడు, చూస్తూనే ఉండు, అప్పుడు నీకే అర్థమవుతుంది జెండే గారు అనే విధంగా అనగానే వెంటనే జెండే అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు అంటుంది? అంటే వాళ్ళు మళ్ళీ పుట్టారా? అప్పుడు ఆర్యవర్ధన్, అనురాధ, ఇప్పుడు గౌరీశంకర్లు. ఈ జన్మలో గౌరీశంకర్లుగా పుట్టారన్నమాట. ఆ జన్మలో భద్రశత్రువు మీ నాన్న అయితే మీ నాన్న చేతిలో వాళ్ళు చచ్చిపోతే ఇప్పుడు నువ్వు వీళ్ళ వీళ్ళని ఎలాగైనా సరే విడదీయడానికి, చంపడానికి నువ్వు వచ్చావని అర్థమవుతుంది. అవును, ఎలాగైనా మీరు కూడా నాకు హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఆర్యవర్ధన్ అంటే మీకు కూడా పడదు కాబట్టి. ఒక రకంగా పడదు అవుననుకో, కానీ నాకు లాభం ఏంటి? అయితే ఇదిగోండి అని అంటూ డబ్బులు ఇవ్వగానే ఓకే, అదే పనిలో ఉంటాను. ఇక నువ్వెక్కడో ఉండాల్సిన అవసరం లేదు, మా దగ్గరే ఉండు, ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకుందాం. ప్లాన్ చేసి వాడిని రెడీ హ్యాండెడ్గా పట్టుకుందాం. అదే నాకు కూడా కావాలి, ఎందుకంటే ఆ ఇంట్లో నేను ఎంటర్ కాలేను కాబట్టి నేను నీ మనిషినని నువ్వు నన్ను ఎంటర్ చేస్తే సరిపోతుంది. సరే నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ ఉంటాడు నీలకంఠం. ఎరా కోటి, మీరు ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో వదలరా? నేను చచ్చినా కూడా మళ్ళీ పుట్టినా నువ్వే నాకు గుమస్తాగా ఉండాలిరా. అమ్మో, ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో కూడానా? నా వల్ల కాదు సార్ అనే విధంగా అంటూ ఉంటాడు.
రవిని బయటికి తీసుకెళ్తుంది. ఏముంది, బయటికి తీసుకొని వచ్చాం, అలా ప్రశాంతంగా ఉంటుందని తీసుకొని వచ్చాను రవి. అవునా, సరే సరే, కానీ వెళ్ళి కాస్త వాటర్ తీసుకొని రా వెళ్ళ అని అనగానే వెంటనే సరే తీసుకొని వస్తాను అని అంటూ వాటర్ తీసుకొని వచ్చి ఇస్తుంది. ఇక వెంటనే వాటర్ తాగగానే అక్కడ క్యారమ్స్ ఆడుతూ ఎంతో సంతోషంగా కలివిడిగా ఉంటారు. ఆర్యతో అను మాట్లాడటం అదంతా చూసి, ఏంటి నాన్న ఇలా నేను కోపంగా ఉంటే మీరేంటి అటు చూస్తున్నారు? అటు చూసారా? నిజంగా తన సొంత కూతురు కొడుకు అని తెలియకున్నా కూడా అలాంటి ప్రేమను పంచుతున్నారు. ఆ ఇంటికి రక్షకుడిగా ఉన్నాడు.
ఎక్కడి నుండో వాళ్ళ జన్మ మొదలైంది, కానీ ఇక్కడ కలిశారు. ఇక ఆ జెండే సార్ చూసావా, ఆర్యసరికి నమ్మకస్తుడు, స్నేహానికి మారు పేరు, ప్రతిరూపం. ఇప్పుడు శంకర్ గారిలాగే ఇద్దరు కూడా స్నేహంగా ఎలా ఉంటున్నారో చూసావా? ఇక శంకర్ తమ్ముళ్ళు, గౌరీ చెల్లెలు ఎంత సంతోషంగా కలివిడిగా స్వచ్ఛమైన ప్రేమతో ఎలా ఉన్నారో చూడండి. ఎందుకంటే ఎవరో ఒకరు గుచ్చాలని చూస్తారు, గుచ్చకుండా మనం చూసుకోవాలి. అది తెలుసుకుంటే బాగుపడతారు అని అనగానే రవి అలానే చూస్తూ